Welcome to PS VGR News.
ముందుగా అజెండాని మనం పూర్తి చేసుకొని తర్వాత ఏం మాట్లాడాలనుకున్నా మాట్లాడుకుందాం.
మేడం, ఏమిచ్చారు?
చేసి మీరు మీటింగ్ని ఊరికే డిస్టర్బ్ చేయకండి.
ఏమిచ్చారు మాకు? ఫలానా ఇచ్చారని చెప్పండి మేడం.
మీరు కూర్చోండి. ముందు ముందు అజెండా అయ్యాక మాట్లాడదామండి.
అట్లా కాదు మేడం, అట్లా కాదు మేడం, మీరు చదువుకున్నా ఉంటే అట్లా కుదరదు మేడం.
మీరు చెప్పాకే మేము వెళ్తాం ఇక్కడి నుంచి.
నేను దయవుంచి మేడం, దయవుంచి ఒక మాట చెప్పి అట్లా కాదు మేడం, మేమేం అర్థం చేస్తుంది?
దయవుంచి మీరు అర్థం చేసుకోండి. ప్రతిసారి ఇలా చేయకండి.
ప్రతిసారి మేమెందుకు చేస్తున్నాం మేడం?
మనది ఇది ఒక అఫీషియల్ మీటింగ్.
మేము అడిగిన అంశాలని 4-5 నెలల నుంచి మీరు క్లీన్ వచ్చిన తర్వాత మరి క్లీన్ చేసి మీరు అజెండా నడపండి ఫస్ట్.
దయచేసి మీరు అందరూ సహకరించండి గారు. శేఖర్ గారు క్లియర్ చేస్తాం.
అంతే మేడం.
ఫస్ట్ అజెండాని పూర్తి కానివ్వండి.
లేదు మేడం, అట్లా కుదరదు మేడం.
ప్రతిసారి మీరు అజెండా పూర్తి కాకముందే మాట్లాడేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అయ్యా, మేము అడిగేది గౌరవ కౌన్సిలర్ అందరికీ ఒకటే మాట, నేను చెప్పేది మనం అడిగిన అంశాలని పోయిన అంశాలన్నింటినీ
శేఖర్ గారు దయచేసి కూర్చోండి.
డ్రైనేజీకి సంబంధించి ఈ విషయమై
ఏం చెప్తారమ్మా?
శేఖర్ గారు దయచేసి కూర్చోండి.
అదే అడిగేది మేము అడిగేది, మేము అడిగేది అదే.
దయచేసి కూర్చోండి మీరు. దయచేసి కూర్చోండి.
అవును సార్, అజెండా చదువుతారు. అవును సార్, మీరు అడిగింది చేశారు మీకు.
మాట్లాడండి ఖచ్చితంగా, కానీ అజెండాని పూర్తి కానివ్వండి. చెప్పేది వినండి మీరు దయచేసి.
వెనువెంటనే పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎగ్జిక్యూటివ్ కేటగిరీ వారిని ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు లోగడ కౌన్సిల్ తీర్మానం నంబర్ 184 తేదీ 30.
రెస్పెక్ట్ ఉంటే వినండి ఫస్ట్.
మేము అడగని దానికి అడిగిన దానికి మీరు సమాధానం ఇస్తే మీరు చేయండి మేడం, అంతే.
శేఖర్ గారు దయచేసి వినండి. మీరు దయచేసి ఆగండి. మాట్లాడండి మీరు, కానివ్వడం లేదు. ఫస్ట్ అఫీషియల్ మీటింగ్ కానివ్వండి.
అంశాలు
మీరు మాట్లాడండి, ఖచ్చితంగా మాట్లాడండి. కాసేపు ఆగండి. ఎక్కువ ఈ రోజు అంశాలు ఎక్కువ లేవు కదా.
సమస్యని
దయచేసి శేఖర్ గారు మీరు అజెండాని ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు.
మేము 5 నెలలుగా ఇదే అడుగుతున్నామండి. 5 నెలలుగా మీరు ఏం చేశారు, మాకు కమిషనర్ గారు ఏం చేశారు చెప్పాలి ఇక్కడ.
దయచేసి మీరు కూర్చోండి. మీకు చెప్తాం ఖచ్చితంగా. మీరు కూర్చోండి.
అట్లా మీరు అజెండా నడపకుండా చెప్పండి మేడం, అజెండా నడపకుండా చెప్పండి మేడం.
ముందు అఫీషియల్ మీటింగ్ కానివ్వండి. అఫీషియల్ మీటింగ్ కానివ్వండి. ఏంటిది మీరు ప్రతిసారి అజెండా పూర్తి కాకముందే వెళ్ళిపోతున్నారు ఎవరి పాటికి వాళ్ళు.
అట్లా కాదు మేడం, అజెండా నా వార్డు గురించి నేను మాట్లాడుతున్నాను మేడం. కుదరదండి.
మీరు ఒక కౌన్సిలర్ గా మీరు అర్థం చేసుకోవాలి అఫీషియల్ మీటింగ్స్ ని ఎలా నడపాలి అనేది.
ఏం మాట్లాడు 5 నెలలు అందరూ గమనండి మీరు.
బాలయ్య గారు, దయచేసి వినండి.
చదివిన తర్వాత సమాధానం చెప్పి చదవాలా, సమాధానం చెప్పి చదవాలా.
ఖచ్చితంగా మాట్లాడదాము. అజెండా పూర్తి కానివ్వండి.
కాదమ్మా, కాదు. అజెండా చదివేస్తే మనం సమాధానం చెప్పి చెప్తారు.
ఎవరు సమాధానం చెప్పరండి, చెప్పరు, చెప్పరు.
సమాధానం చెప్పాకే వెళ్తాం. దయచేసి కూర్చోండి.
లేదు లేదు, అజెండా
లేదు,
ఇది సభ కాదు,
చదవని
అజెండా
దయచేసి కూర్చోండి.
సమాధానం చెప్తేనే ఆ మీటింగ్ చదవనిస్తాం.
అంతే
ఇప్పుడు ఒకటి లేదమ్మా, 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 లేదు, లేదమ్మా.
బాలయ్య గారు ఖచ్చితంగా సమాధానం ఇస్తారు. మీరు ఫస్ట్ మీటింగ్ కానివ్వండి. లేదు లేదు, మేము కూడా వస్తాం ఈసారి.
కుదరలేదండి.
దయవుంచి దయవుంచి మేము చెప్పేదాన్ని ఆలోచించండి.
అజెండా పూర్తి కాకముందే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దయచేసి వినండి.
దయవుంచి మేము చెప్పేదాన్ని ఆలోచించండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను చెప్పేది మీరు ఆలోచించండి. నేను చెప్పేది మీరు ఆలోచించండి.
మేము చెప్పేది వినండి.
ఒక 4 పాయింట్సే ఉన్నాయి.
25 వార్డులలో, 25 వార్డులలో వర్కలు చేయని వాడికి వర్గం పెట్టి కౌన్సిల్ పెట్టారు.
దయచేసి వినండి. దయచేసి కాసేపు అర్థం ఒక అఫీషియల్ మీటింగ్, ఇది అఫీషియల్ మీటింగ్.
నేను ఒక దళితుడినని, నేను అంటరాని ఉండని, సాక్షాత్తు రామ్ కుమార్ రెడ్డి గారే దళిత వాళ్ళ మీద అభిమానం ఆయనకుండి, మేము దళితులు కూడా మా మీద గౌరవం ఉండి, దళిత వాళ్ళ ముందు ఆ పని చేయండి, దాన్ని కౌన్సిల్లో పెట్టండి.
మాట్లాడాలి, మీరు ఎప్పుడైనా మాట్లాడండి. బాలయ్య గారు, దయచేసి కూర్చోండి. బాలయ్య గారు, మీరు కౌన్సిల్ మీటింగ్ కి రెస్పెక్ట్ ఇచ్చే పని అయితే దయచేసి కూర్చోండి, మాట్లాడండి. ఖచ్చితంగా మాట్లాడతారు, ఆగండి.
అమ్మా, ఒక నిమిషం. ఆయనకి ఆపరేషన్ అయింది, అరవకూడదు. ఆయన చెప్పేదేదో ఈయన కోసం ఎక్స్క్యూజ్ చేసి హెల్త్ బాగాలేదు కాబట్టి కాసేపు విని సమాధానం చెప్పే.
ఖచ్చితంగా ఫస్ట్ ఆయనకే ప్రయారిటీ ఇస్తాను.
ఆయనకి హెల్త్
కాదమ్మా, కాదమ్మా,
ఫస్ట్ ఆయనకే ప్రయారిటీ ఇస్తాను.
బాగలేదు ఆయన.
బాలయ్య గారు, మీకే ప్రయారిటీ ఇస్తాము.
సాక్షాత్తు రామ్ కుమార్ రెడ్డి గారే చెప్పారు. ఆయనకి దళిత వాళ్ళ మీద ఉన్న గౌరవం, దళితుల మీద ఉన్న గౌరవంతో ముందు ఎస్సీల శ్మశానం అదే ఆ పని చేస్తున్నారు కాబట్టి దాన్ని కౌన్సిల్లో పెట్టని సాక్షాత్తు రామ్ కుమార్ గారు చెప్తే, గవర్నమెంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే దళితుల మీద వెనకబడి కులాల మీద ఎంతో అభిమానం చూపిస్తూ వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తుంటే ఈ మున్సిపాలిటీలో దళితుల్ని మా మీద అరదొక్కి మమ్మల్ని షడ్డ చేసి అభిమానం చేస్తారు. మమ్మల్ని మీరు చేసే అవమానం ఎన్నిసార్లు పట్టుకోవాలా? ఎందుకు నాకు నా వార్డులో నేను పని చేసిన దానికి నాకు ఎందుకు రాత్రి కమిషన్ ఎత్తుకొని ఇస్తే వాళ్ళకే మేము దాని మీటింగ్లో మేము పెట్టము అని ఎందుకన్నారు? దాన్ని మాకు వివరణ చెప్పండి, మీటింగ్ జరుపుతుంది.
పెట్టకూడదు అని నేను చెప్పలేదండి.
మేము అడిగేది అదేనమ్మా, మీరు
పెట్టకూడదని కమిషనర్ గారు చెప్పారు.
చెప్పేది వినండి,
అడిగేది కూడా కాదండి.
పెట్టకూడదని కమిషనర్ గారు మీరు
చెప్పేది వినండి.
మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
చెప్పారు.
బాలయ్య గారు, చెప్పేది వినండి.
పెట్టకూడదని మీరు కమిషనర్ గారు చెప్పారు. వీటి మీద వివరణ ఇచ్చిన తర్వాతనే అజెండా చదవాలా, లేకపోతే మీటింగ్ ఆపుకోండి.
పెట్టద్దు అని నేను అనలేదు. చెప్పేది వింటారా? పెట్టద్దని నేను చెప్పలేదు.
కమిషనర్ గారు అడగండి.
వివరాలు తెలుసుకొని పెట్టండి అని మాత్రమే నేను చెప్పాను.
మాటగా నేను కమిషనర్ గారు చెప్పాను. కమిషనర్ గారు వచ్చి స్వయంగా స్పాట్లో చూసి, బాలయ్య ఇది ఎస్సీ కాలనీ, నేను శ్మశానం మీటింగ్లో మాకు ఎందుకు పెట్టలేదు, దానికి వివరణ కావాలా?
వినండి, వినండి బాలయ్య గారు, దయచేసి వినండి. నేను పెట్టద్దు అని చెప్పలేదు.
మేము కేవలం దళితులమేనా? మేము అంటరాని వాళ్ళమేనా?
ఎందుకు అనవసరం?
ఎస్సీ కాలనీ శ్మశానం వద్దా? ఎస్సీ కాలనీ శ్మశానం వద్దంటారా?
మీరు చాలా రాంగ్ ట్రాక్ తీసుకెళ్తున్నారండి, చాలా రాంగ్ ట్రాక్ తీసుకెళ్తున్నారు.
మనకెవరు? మనకు ముఖ్యం ఎవరు? మనకు ముఖ్యం ఎవరు? మనకు ముఖ్యం దళితుల మీద గౌరవంతో, దళితుల మీద గౌరవంతో సమన్వయకర్త ముందు ప్రీమియం ఎస్సీ కాలనీ శ్మశానం అది మీటింగ్ లో పెట్టండి ఆయన చెప్పాడు.
అనవసరమైన విషయాల్ని తీసుకుని వస్తున్నారు. నాకు ప్రతి ఒక్కరు సమానమే అండి. ఈ కౌన్సిల్ కి ప్రతి ఒక్కరు సమానమే. అనవసరంగా మీరు ఏదైనా టాపిక్స్ తీసుకురావద్దండి.
ఆయన మాట విలువ లేదా? ఆయన మాట విలువ లేదా? ఆయన మాట విలువరా?
దయచేసి వినండి, చెప్పేది వినండి అయ్యా.
మేమేం లేదు, ఇంకా మేమేం చెప్పారు?
పెట్టద్దు, పెట్టద్దు, టేబుల్ ఎజెండా పెట్టద్దు అంటున్నారు కదా.
ఎందుకు మీరు కౌన్సిల్ పెట్టారు? పని చేసిన దానికి మాకు ఎందుకు పెట్టలేదు? మాకు వివరణ ఇవ్వండి. ఎందుకు
టేబుల్
హలో హలో
పెట్టలేదు?
పెట్టారండి.
ఎందుకు పెట్టలేదు? మాకు వివరణ ఇవ్వండి. మాది
మీకు చెప్పడం పూర్తయితే
హలో మామగారు,
మేము మాది ఎందుకు పెట్టలేదు? దాని మీద సమాధానం చెప్పండి. పెట్టలేదు, నేను దళితులు కాబట్టి నాకు పెట్టలేదు. నేను దళితులు కాబట్టి నాకు పెట్టలేదు. అది సీనియర్ పెట్టారు కౌన్సిల్లో, నాది ఎందుకు పెట్టలేదు? 3 నెలలు పనిచేసి ఎందుకు పెట్టారు నాది? దానికి వివరిస్తేనే అడగతా.
దయచేసి బాలయ్య గారు,
నేను దళితున్ననే, మళ్ళా చెప్తున్నా, నేను దళితున్ననే, నేను దళితున్ననే, దాన్ని పెట్టారు మీరు. ఎందుకు మీరు పెట్టలేదు? చేయని ఎందుకు పెడతారు? అది చేయని కనిపిస్తారు.
ఉందో ఒక్కసూరి మేము ఎన్ని సూర్లు ఒక్కసూరి కాదు, కమిషనర్ వచ్చి ఇక్కడ సంవత్సరం అవుతా ఉంటే సంవత్సరం నుంచి మా సబ్జెక్టులు మేము ఆయన కోరుకుంటున్నాం. మేము
పోనీ ఏ వార్డులో జరిగింది చెప్పు శంకరం, శంకరం, ఏ వార్డులో జరిగింది చెప్పు,
ఉన్న వాటిది
ఏ వార్డులో జరిగింది చెప్పు.
కులం గురించి మాట్లాడుతున్నారు మీరు అంటున్నారు.
వాళ్ళు ఇచ్చారు కాబట్టి
వినండి సార్, మీరు వినండి సార్, మీరు వినండి సార్, మేము అనేది అదే సార్.
గౌరవంగా ఇచ్చింది వైస్ చైర్మన్.
సార్
కానీ ఇప్పటికీ
శేఖర్ గారు
లేదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి
లేదు.
బాలన్న, బాలయ్య బాబు గారు, ఇన్నేళ్ళు లేనిది ఈ పొద్దు ఎందుకు వచ్చింది?
ప్రయాణిస్తున్నాడు, ముఖ్యమంత్రి ఇస్తున్నాడు. ఈ మున్సిపాలిటీ లేదు, లేదు, ఈ మున్సిపాలిటీ లేదు.
ఇన్నేళ్ళు లేనిది ఈ పొద్దు ఎందుకు వచ్చింది?
ఈ మున్సిపాలిటీ పక్షపాతం చేస్తారు. ఎందుకు నేను పంటలు మారద్దు, మీరు పని లేకుండా మీరు ఆమోదం పొందలేరు. నేను దళితుడు కాబట్టి పని చేసేవాడు ఆమోదం లేదు, పని చేసేవాడు ఆమోదం లేదు, నాకు ఇవ్వలేదు. నేను పని చేయకుండా మీకు ఆమోదం ఇస్తారు. నేను పని చేసి ఆమోదం లేదు. ఎందుకు ఇవ్వడం మాకు?
లెటర్లు ఇచ్చాము, చెప్పాము, ఎన్నెన్నో చేసాము. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు.
25 వార్డులో కానీ 10 లక్షలు పెడితే
అవును
అంటే ఈ మున్సిపాలిటీ ప్రయాసం లేదు. సాక్షాత్తు
అంటే ఇన్నేళ్ళు ప్రయారిటీ లేదా మీకు?
రామకుమార్ రెడ్డి గారి దళిత వాళ్ళ మీద ఉన్న గౌరవంతో, దళితుల మీద ఉన్న గౌరవంతో ముందు ఆ శ్మశానం చేసి
మున్సిపాలిటీలో
సార్, మీరు గెలిచింది కూడా కుల ప్రాతిపదికగానే సార్, మీకు అర్థం కావట్లేదు. మీరు కూడా
మీరు చెప్పిన దాకా నేను చెప్పింది నేను కాదన్ను.
కులాల వారికి ఎందుకు లేదా?
స్పష్టంగా కనబడుతున్నది, స్పష్టంగా కనబడుతున్నది.
నువ్వు దేంట్లో వచ్చావా? నువ్వు దేంట్లో వచ్చావా? ఆమె ఎస్సీ మాల, మీరు ఓసీ, అర్థమైందా?
పనులు చేయడానికి ఆమోదం
దేంట్లో వచ్చావు?
వివరణ వినరా అసలు?
కాదు కాదు, ఒకటి
బాలయ్య గారు చాలా రాంగ్ టైం తీసుకొచ్చారు. ఈ రోజు మీరు కౌన్సిల్ మీటింగ్ చాలా అవమానించారు. అనవసరంగా కులాల గురించి తీసుకొని వచ్చి అడిగారు.
అందరూ మాట్లాడదాం.
కులాల గురించి తీసి చాలా రాంగ్ టైం తీసుకున్నారు. మీరు ఖచ్చితంగా ఇది రామ్ కుమార్ రెడ్డి గారు తీసుకోవాల్సిందిగా
అవసరమా?
మరి 5-6 నెలలు నడుస్తాను ఇచ్చి అమ్మకు వచ్చే ఎందుకు చేయలేదు నువ్వు?
మా గారు, అయ్యా వైస్ చైర్మన్ గారు, బాలయ్య గారు.
ఎందుకు చేయలేదు దాన్ని? నీకు అవసరం కాబట్టి చేయలేదు నువ్వు, నాకు అవసరం నేను చేశా, నీకు అవసరం లేదు. నేను చెప్పింది చెప్పండి అమ్మా, పెడతాను, నేను కడతాను.
చెప్పేది వినండి. నేను పూర్తి వివరాలు తీసుకొని పెట్టండి అని చెప్పాను. నేను పెట్టద్దు అని చెప్పలేదు మేము.
నన్ను అవమానం, మిమ్మల్ని కాదు, మీరంటే మాకు చాలా గౌరవం ఉండదు, నన్ను అవమానపరిచింది మీరు.
చెప్పేది వినండి, దయచేసి వినండి. కౌన్సిల్ మీటింగ్ లో ఎప్పుడు ఈ విధంగా కులాల గురించి తీసుకొని వచ్చి మాట్లాడలేదు. మీరు ఈ రోజు కులాలు తీసుకొని వచ్చి
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు, నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. నేను దానికి సమాధానం నేను ఇస్తాను.
ఈ రోజు
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు,
పెద్దవారు అయ్యండి, మీరు ఈరోజు చాలా రాంగ్ గా మాట్లాడారు.
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు.
డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోమని రామ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నేను స్వయంగా చెప్తాను.
నేను చెప్పేది తప్పు లేదమ్మా. నేను 5-6 నెలలు జీతాలు ఇవ్వలేకపోతున్నాము, దాని మీద మాకు వివరణ కావాలి సార్. మా క్యాష్తో సహా మాకు చెప్పాలా, మా సమాధానం కావాలి. 5 నెలలు జీతాలు ఇవ్వలేదంటే మాకు అనేక రకాల అనుమానాలు వస్తున్నాయి. ఏమైంది మున్సిపాలిటీ வருమానం? రోజుకి ఎంత వస్తుంది కలెక్షన్, నెలకి ఎంత వస్తున్నది, సంవత్సరంలో ఎంత వస్తున్నది? మనం ఎందుకు 5 నెలలు జీతాలు ఇవ్వలేకపోతున్నాము, ఫలానా కారణంతో మేము 5 నెలలు జీతాలు ఇవ్వలేకపోతున్నాము అని మాకు వివరణ కావాలి సార్.
ఈ సమస్యకు సంబంధించిన వివరణ
అన్ని మొత్తం జీతాలు ఆగిపోయి ఇవ్వకుండా
సార్ మీరు అడిగారు, నేను సమాధానం చెప్పాలి కదా.
చెప్పండి సార్.
వివరంగా ఇవ్వడం జరిగింది. మీరు
మాకు మార్చి బడ్జెట్లో ఇచ్చారు సార్, అది
మళ్ళీ ఎక్కడ ఇవ్వలేదు.
సార్ సార్ వినండి సార్ లాస్ట్ టైం సబ్జెక్ట్లో మీకు వచ్చింది, మీ అజెండాలో పంపించాను సార్.
ఏమన్నా విన్నారా?
బాబు షౌకత్
మీటింగ్ ఇచ్చారమ్మా?
మేడం నాదే మేడం, నేను అందరు ఎంత మొత్తం మీకు ఇచ్చారు లాస్ట్ టైం. అందులో మేడం అందులో 2016 నుంచి మన మున్సిపాలిటీ బాగా జీతం వాళ్ళకి క్రెడిట్ అయిపోయింది.
మాకు ఏం ఇవ్వలేదు.
నా 20, 30 కానీ ఒక కోటి పడిపోతుంది వాళ్ళకి. ఇంక ఇంజనీర్ సెక్షన్కి మాత్రం 3 నెలల జీతాలు.
ఏ సమస్య నిన్న కొట్టుంటారు మీరు.
షౌకత్ మిలియా బయట
బయట మున్సిపాలిటీలో ఈ విధంగా ఉన్నదాన్ని విచారించాము.
యో మురళి, షౌకత్ మిలియా
కాబట్టి మీరు వాటి మీద మాకు రిజిస్ట్రేషన్ స్టాఫ్ గౌరవ సభ్యులకు అందరికీ వివరంగా ఇవ్వండి.
సార్. ఒక సమస్య డిసెంబర్ నుంచి మనకు స్టాంప్ డ్యూటీ రావడం ఉంది.
లెటర్ పెట్టలేదని చెప్పిన ఆయన లెటర్ పెట్టలే.
నేను జాతర టైంలో లెటర్ సార్ వినండి సార్, నేను మీరు అనేసారు, నేను చెప్పాలి కదా.
చాలా ఆగింది. మీరు గవర్నమెంట్కి రాశారా సార్? చెప్పండి సార్, చెప్పండి.
జాతరకు ముందే నేను చిత్తూరు మన తిరుపతి రిజిస్ట్రార్ కలిసి లెటర్ ఇచ్చాను. మన రామ్ కుమార్ సార్ కూడా ఫోన్ చేశాడు, కలెక్టర్ దగ్గర ఫోన్ చేయించాము జాతర డబ్బులు లేవని. అప్పటికే 70 లక్షలు బాకీ ఉన్నారు. లెటర్ మన లెటర్ కూడా ఇచ్చాను వాళ్ళకి, వాళ్ళు ఏమి స్పందించలేదు.
పోకుండా ఇక్కడ పట్టిన చెత్తలు పుట్టని మా ఇంటికాడ చెత్త వేస్తున్నారు. మిమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి?
ఇప్పుడు మీకు మీటింగ్లో అదే కదా సబ్జెక్ట్, శాంక్షన్ చేయమని పెట్టింది.
ఏ శాంక్షన్ వేసారు, శాంక్షన్ వచ్చేదాకా చెత్త మునిగిపోతుందా సార్?
మీరు శాంక్షన్ ఇవ్వండి సార్.
మా శాంక్షన్ వచ్చే ఇప్పుడు మేము ఇప్పుడు శాంక్షన్ ఇచ్చేదాకా అట్టే చెత్త ఉందమంటారా?
అవును సార్, మీకు తెలియకుండా
కనీసం ఈరోజు వారం రోజుల నుంచి ఎక్కడ చెత్త ఆడే, ఎవరు ఇళ్లలో చెత్త ఆడే ఉంటే మీకు అంతవరకు ఎవరినెవరు యాక్టింగ్ పెట్టరా?
గవర్నమెంట్ కూడా పట్టానికి ఏర్పాటు చేయమని చెప్పాము.
ఎవరో పెట్టరా?
ఇది
ఎవరు చెత్త ఆడే ఉండాలా? ఇంట్లోనే ఉండాలి చెత్త. అది కాదు సార్, మేము శాంక్షన్ అయ్యేంత వరకు చెత్త ఇంట్లోనే ఉండాలా?
కార్మికులు రాష్ట్ర ఊర్లో కాదు, రాష్ట్ర సమస్య ఊర్లో కాదు.
మీరు చెప్పండి. అది కాదు సార్, మీరు ఆలోచించండి. మీ మంచి హృదయంతో నేను చెప్పే మీరు మాట బాగా నిమిషంగా ఆలోచించండి.
అది లాస్ట్ టైం సబ్జెక్ట్ ఓపెన్ మనం బడ్జెట్ ఇచ్చాం కదా, ఎంత అప్పుల్లో ఉన్నారు, మిగిలిన వాళ్ళు మాత్రమే స్ట్రైక్లో ఉన్నారు.
ఇప్పుడు సార్
అది రాష్ట్ర సమస్య, ప్రభుత్వం చేస్తారు.
అది కాదు సార్, 59 మంది అయినా మా దగ్గర ఏడ చెత్త తీసుకోబోతున్నారు?
వినండి సార్ ప్లీజ్, నేను చెప్పే 119 బదులు 59 పనిచేస్తే 1,00,000 శాంక్షన్ ఉంది.
సచివాలయం కాడి ఇత్తేవారు లేరు కదా. అదేం సార్, మీరు లేరు అప్పుడు కరోనా అప్పుడు ఉన్నా సార్, అప్పుడు చేపించాం కదా
మీరు ఇచ్చారు, మీ బుక్లో ఉంది సార్. సార్ మినిట్స్ మీ దృష్టికి తీసుకురావాలి కదా.
సార్. చెత్త ఎక్కువైపోయినాక ఏం తీసుకొస్తారు సార్?
ఇంకెప్పుడు చెప్పాలి నేను? ఇంకా ఇప్పుడు సమ్మె
అంటే చెత్త మునిగిపోయి చెత్తలో మేము కూడా మునిగిపోయి దాకా తీసుకొస్తారు సమస్యనా?
26 మీరు అడిగిన దానికి నేను ఎట్లా చెప్పాలా?
చెత్తే నేను రంగంలో దిగేస్తాను. చెత్త నేనే ఎత్తేసుకుంటాను.
ఇప్పుడు 3 రోజులు అయింది సమ్మె మొదలయ్యి.
3 రోజులు అంటే 3 రోజులకి ఈ రోజుల్లో అంత ప్రైవేట్ ఫుడ్,
అమ్మా
ప్రభుత్వము సార్
ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ కవర్లో వేస్తున్నారు, ప్రతి ఒక్కరు తినేసిపోతున్నారు. ఈ రోజు షోగా వేసి వేస్తారు గుట్ట ఏం లేదు, ఎక్కడ చూసి ప్లాస్టిక్ కవర్లు ఇది. దానివల్ల ఏంటంటే ఒక్కరోజు చెత్త ఆగితే ఎంత ప్రమాదకరం మీకు తెలియదు.
సార్ నేను మన ఊర్లో అన్ని ఊర్లో ఇదే సమస్య ఉంది.
అన్ని ఊరు.
వాటర్ సక్రమంగా రావడానికి పైప్ లైన్ ఏమని కమిషనర్ గారిని తీసుకొని పోయి అక్కడ ఏఈ తీసుకొని వెళ్ళి క్లియర్గా చెప్పాను. గత 4-5 నెలల నుంచి నేను కొట్టుకుంటున్నాను. తర్వాత మొన్న ఏదో బోర్ గురించి కూడా మీ ముందే డిస్కషన్ వచ్చింది, దానికి మీరే టెంకాయ కొట్టారు, గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా వచ్చారు, నా డబ్బులు పెట్టి కూడా వేసాను. సరే సార్ ఏదో లెటర్ పంపిస్తే దాని గురించి మాట్లాడదాం. పోతే చిన్నపిల్లలు మా వార్డులో బిల్డింగు చాలా శిథిలావస్థలో ఉంది. అయ్యా రామారావు గారు ఎటు పోయారండి?
సార్ రామారావు గారిని పిలవండి. 4 నెలల నుంచి ఎక్కడ శాంక్షన్ ఆర్డర్ పెట్టావు ఎవరికి అమ్మా వాళ్ళకి ఆర్ఎంబీ వాళ్ళకి అంటున్నాడు. ఆ లెటర్ ఎక్కడ పెట్టాడో మాకైతే తెలియదు. ఒకటి ఇక్కడ క్లియర్గా రికార్డెడ్గా సర్వేయర్ గారు రిపోర్ట్ ఇచ్చారు. ఇదే రిపోర్ట్ మీకు గత 4 నెలల క్రితం మీకు ఇదే కౌన్సిల్లో మీకు ఇచ్చాను. ఇక్కడ దీనికి ఇంటి పన్ను వేశారు మన సార్ గారు, కౌన్సిల్ మన కమిషనర్ గారు. ఇంటి పన్ను ఏ విధంగా దీనికి వేశారు, ఏ చట్ట ప్రకారం కమిషన్ దీనికి ఇంటి పన్ను సెంటు రికార్డెడ్గా ఇచ్చారు మన సర్వేయర్ గారు అని అడిగితే ఆయన దీని మీద సమాధానం లేదు. ఇంకోటి, ఇక్కడ నుంచి దారి మున్సిపాలిటీకి వచ్చే దారి మేడం, ఈ రోజంటే నేను ఆ రోడ్డు వేయించాను, తర్వాత అదే ఫండ్స్తో ఆ రోడ్డు పెద్ద చేసాము, ఈ రోడ్డు వస్తున్నారు. ఈ దారి 36.5 అడుగు ఎఫ్ఎంబీలో దారి ఉంది మేడం మనకు. ఈ రోజు 14 అడుగులు ఉంది మేడం. నేను దారి గురించి మాట్లాడితే ఆయన ఏదో బిల్డింగ్లు కట్టారంటే అది మాకేం సంబంధం అంటే వాళ్ళు స్టేలు తెచ్చుకున్నాను అంటాడు ఆయన. ఈ సమాధానం ఏందో మాకు అర్థం కాదు. ఎఫ్ఎంబీలో ఉంటే దారి నువ్వు క్లియర్ చేయవా అంటే ఆయన లేనిపోని సమాధానం చెప్తాడు. ఇంకొక అంశం మేడం, ఇట్లాగా ఇప్పుడు తీసిన ఫోటో 4 అంతస్తులు ఈ విధంగా కుమ్మరమిట్లో బిల్డింగ్లు కట్టుకుంటా ఉంటే కమిషనర్ గారు దీని మీద ఎలాంటి స్పందన లేదు. నేను పలుసూలు కమిషనర్ గారు చెప్పాను, చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు మన మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందా రాదు మేడం? ఇప్పుడు ఆదాయం లేదు, మన 3 కోట్ల లాస్లో నడుస్తుంది సార్ చెప్తున్నారు. ఈ విధంగా ప్రతి వార్డులో, నా వార్డులో అయితే 10 బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ జేపీ సునీల్ అతను అక్కడ మన వార్డులో ఏకంగా కనీసం ఒక 20 రూమ్లే కట్టేసుకున్నారు గవర్నమెంట్ సైట్లో. దాన్ని కంప్లీట్ చేస్తే ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ చేస్తానే ఉన్నాడు, ఏం ఆపలేదు. ఇట్లా పలు అంశాల మీద నేను గతంలో కూడా మీకు నాకు అజెండా ఆపడం కూడా కారణం ఏంటంటే మేడం, ఒక్కటైనా సరే మేము చెప్పింది క్లియర్ చేశారా, దానికి సమాధానం చెప్పండి మాకు.
మేము సారే వాళ్ళకి చెప్పాడు ఇద్దరికి, వెంటనే పడగొట్టండి, పిల్లలు పడిపో కూడా పంపించాను. నేను పంపించిన లేఖను చింపేసి ఫోటో స్టార్ట్ తీసుకొని సంతకం పెట్టకుండా వెనక్కి పంపించారు.
మురళి ఎక్కడయా?
నేను అందులో ఏం రాశానంటే
సరే మురళిని పిలవండి, మేము చింపేస్తామని. ఆపండి, ఆపండి, మీరు ఆపండి. ఇప్పుడు మీరు వచ్చిలేశారు, మీరు అట్లా కుదరదండి కమిషనర్ గారు, మీరు ఆపండి మేడం, ఆపండి, చెప్పండి.
వద్దులే అయిపోని అది మీరు బోర్ వేశారు, దానికి మీరు తీసుకోవాలి కదా, ఇచ్చారు ఆయన.
తేడా ఉంది సార్. అది అది
పొరవలో తీసుకురమ్మని, జమీందారు తీసుకురమ్మని, ఇంత ఎంబొక్క రికార్డ్ అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలి.
అదే కదా.
ఇవన్నీ ఏమి ప్రాసెస్ జరగలేదు.
ఓకే
దొమ్మరపాలెంలో వేసిన బోరుకి మీరు మంచి ఉద్దేశంతో ప్రజల కోసం వేశారు, చైర్మన్ గారు అందరూ చూశారు.
ఓకే
అది ప్రాసెస్లో పెట్టి ఫైల్ నడిపించుకొని శాంక్షన్ చేసుకునే బాధ్యత మీ పైనే ఉంది, ఎందుకంటే ప్రజల కోసం మీరు చేశారు కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా మున్సిపాలిటీ నడుచుకున్న పోయిన వల్ల ఏమైందంటే డైరెక్ట్గా పేమెంట్ ఇచ్చేదానికి కుదరదు
డైరెక్ట్గా మేము అడగలేదు మిమ్మల్ని పేమెంట్.
సార్
ఇంకో 2 బోర్లు ఛాన్స్ ఉంది మేడం. సార్కి ఇదే కౌన్సిల్లో కూడా గతంలో 4 నెలల నుంచి మనం చెప్తానే ఉన్నాము. అయినా కానీ ఆయన లెటర్ పంపించి ఇది మాకు సంబంధం లేదని చెప్పి లెటర్ పంపిస్తాడు, సీల్డ్ కవర్ పంపిస్తాడు. అందులో ఏముందో నన్ను చూడకుండా నేను సంతకం పెట్టేస్తే ఆయనకి ఆ రికార్డు కదా నువ్వు చూపిస్తాడు సినిమా మనకు.
కదా. నాకు డబ్బులు ఇచ్చేయమంటే ఎలా ఇస్తాను నేను? ప్రాసెస్ ఉంది కదా మేడం, ప్రాసెస్ ప్రకారం జరగాలి కదా. రెండవది, వేసి లంచం తీసుకున్నాడని చెప్పి అభియోగం చేశారు.
నేను రికార్డ్స్ మొత్తం పరిశీలించాను. దానికి సంబంధించిన 6వ సంవత్సరంలో అప్పుడున్న కమిషన్ పన్ను వేసిన రికార్డు ఈ 2004 ముందే నిర్మాణం జరిగి పన్ను కూడా వేశారు.
ఇప్పుడు ఎవరు వేస్తున్నారండి పన్ను?
పంచాయతీ వినండి సార్, వినండి సార్.
దేనికి వేస్తున్నారు పన్ను? పన్ను వేసారంటే మీరు క్లియర్గా చెప్పాలి. మేము అడిగిన దానికి రూములకి వేస్తున్నారా, హాల్కి వేస్తున్నారా?
మేడం నేను పూర్తిగా
సార్ మేము అడిగింది క్లియర్గా చెప్పండి.
థియేటర్ కూడా పన్ను వేశారు. 95వ సంవత్సరంలోనే కలెక్టర్ గారి ఆర్డర్తో వాళ్ళు థియేటర్ కట్టుకున్నారు. ముందు స్థలం ఆక్యుపై చేయలేదని ఆ డిస్ట్రిక్ట్ సర్వేర్ కూడా రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళకి.
ఆక్యుపై చేయలేదని ఇప్పుడు ఆక్యుపై చేస్తున్నారని కదా రిపోర్ట్ ఇచ్చారు.
అదే
ఇదే సర్వేరు కదా.
సార్, వాళ్ళు శ్మశానం పోయే దారిలో వీళ్లకు అప్పుడు కలెక్టరు 2008లో లెటర్ ఇచ్చారు, థియేటర్ పోయేదానికి దారి ఉపయోగించుకోవచ్చు తప్ప ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని కలెక్టర్ గారు ఇచ్చారు.
పై దారి ఉంది సార్, కింద దారి లేదు సార్. పై దారి ఉంది మేడం. పై దారి ఎందుకు మాట్లాడుతున్నారు మాకు అర్థం కాదు.
ఈ చట్టము
ఆపండి, మీరు ఆపండి సార్.
సెక్షన్ 81 పేరుకు ఆస్తి మారింది.
మేము అడిగిన దానికి
95 నుంచి ఆస్తి పన్ను ఉంది దానికి.
సార్ మాకు రికార్డెడ్ ఇవ్వండి సార్, ఇవ్వండి.
ఇస్తాను మీకు రికార్డు.
ఇప్పుడు కాపీ ఇవ్వండి.
కానీ కొత్తగా పన్ను మాత్రం జరగలేదు. ఇది పంచాయతీ ముందే ఉంది, మున్సిపాలిటీ ముందే పంచాయతీ కాబట్టి 7 రికార్డులు ఉంది.
పంచాయతీ ముందు హాల్కు ఉందండి, హాల్కు ఉంది, రూములకి లేదు. రూములకు ఉన్నట్టు మీరు ఇవ్వండి రికార్డు, మీరు ఇవ్వండి.
2006లో రికార్డు. నేను లేను కదా అప్పుడు కమిషనర్గా. వాళ్ళు 95 కూడా రికార్డు చూపించారు. వాళ్ళు ఎవరు థియేటర్ అన్ని రికార్డులు అన్నీ ఇస్తాను ఆయనకి. దీనికి సంబంధించి ఇక్కడ కమిషనర్ కానీ స్టాఫ్ కానీ దుర్వినియోగమైన పని చేయలేదు, డబ్బు తీసుకోలేదు, తప్పుగా పన్ను వేయలేదు.
ఇవ్వండి.
పేరు మాత్రం మార్చారు, తండ్రి పేరు నుంచి కొడుకు పేరు మారింది అంతే, ఏ మాత్రము పన్ను వేయలేదు. ఇది దీని వివరం. బిల్డింగ్ కట్టారని చెప్పి గౌరవ సభ్యులు తెలియజేసినారు. దీని మీద 2019లో డిస్ట్రిక్ట్ సర్వేర్ వచ్చి సర్వే చేశారు. సర్వే చేసి వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చారు, ఎలాంటి ఆక్రమణ లేవు, మీ స్థలము హద్దు కాలం ఉండేంత వరకు అని చెప్పి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ సర్వేర్. 2020లో మండల సర్వేర్, వెంకటగిరి మండల సర్వేర్ కూడా సర్వే చేశారు. అప్పుడు కూడా ఏం చేశారంటే సర్వే నెంబర్ 200/4, 200/7లో ఎలాంటి ఆక్రమణ జరగలేదు ఈ సర్వేర్ కూడా ఇచ్చారు. ఆ కాంపౌండ్ వాళ్ళకి పక్కనే మురుగు కాలువ కట్టారు మన మున్సిపాలిటీ వాళ్ళు. శ్మశాన వాటికకు వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో మురుగు కాలువ వచ్చింది. మురుగు కాలువ దాటుకొని వచ్చింటే వాళ్ళు ఆక్రమణ చేసినారు. మురుగు కాలువ వెనకాల ఉన్నారు వాళ్ళు, కాబట్టి ఆక్రమణ చేయలేదని వాళ్ళు పెద్దోళ్ళే ఇచ్చారు, నేను కాదు.
సార్ ఒక్క నిమిషం మీరు ఆపండి సార్.
అదే వినండి సార్, అదే
సార్ సర్వేర్ గారు మీరు ఏం తిన్నారా? ఆయన ఇప్పుడు భ్రమరాంబ థియేటర్ గురించి చెప్పారు. థియేటర్ పొందేశారా, ముందు రూములో పొందేశారా? మీరు ఎవరు మీరు ఇచ్చిన రిపోర్ట్ తప్ప సార్? తప్ప ఇది కరెక్టే కదా? ఇది కరెక్ట్ అయినప్పుడు అదే ఇప్పుడు అది కూడా కరెక్ట్ అంటాడు ఆయన. మీరు దీని సమాధానం చెప్పండి. ఇప్పుడు కూడా గవర్నమెంట్ సైట్లో ఉన్నాయి. 11.5 సెంటు క్లియర్గా మీరు రికార్డెడ్గా ఇస్తే దీన్ని లేదంటాడు ఏంది మన కమిషనర్ గారు? ఇది ఇది ఎంత దారుణం మేడం. మేడంకి ఇచ్చాం, పోయినసారి మేడంకి ఇచ్చాం పేపరు.
ఇస్తాను, ఈ రికార్డు మీకే ఇస్తాను, మీరే వెరిఫై చేసుకోండి, తప్పుంటే మీరు మాట్లాడండి.
మీరు కూడా పేపర్ ఇవ్వండి. అట్లా కాదు సార్.
అదేవిధంగా ఈయన ఈ
ఆయన
సార్ కూడా వచ్చారులేండి.
కాదు సార్, ఆయన ప్రైవేట్ సర్వేర్ అంటాడు. మళ్ళీ ఆయన ప్రైవేట్ సర్వే ఆయన చెప్తాడా?
సర్వే చేసేటప్పుడు ఈ రికార్డ్స్ అన్ని మీరు చూడలేదా? మీరు సర్వే చేసేటప్పుడు ఈ రికార్డ్స్ ఏం చూడలేదా మీరు?
అప్పట్లో బిల్డింగ్లు ఏం కట్టలేదు మేడం. ప్రహరీ కూడా అప్పుడు కట్టలే. అప్పుడు సర్వే చేసేటప్పుడు తర్వాత రీసెంట్గా కట్టారు మేడం.
పంచాయతీ స్థలం అవునులేండి. తర్వాత రీసెంట్
ఆ రీసెంట్గా కట్టినప్పుడు ఆ ప్రహరీ కూడా మూలవాటంగా 11 అడుగులు మేర
11 అడుగులు క్రాస్ వస్తుంది.
మీరు అప్పుడు ఎందుకు ఆపలేదు? మీరు ఇక్కడ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చూసి ఆపలేదు? మరి
టౌన్ ప్లానింగ్
మీరు చెప్పాలి కదా, ఇట్లా క్రాస్ అయిందని మీరు చెప్పాలి కదా, మీకు రికార్డ్స్లో ఉంటాయి కదా.
తర్వాత సర్వే చేసిన తర్వాత తెలియదు మేడం.
మరి రిపోర్ట్ చేస్తారా?
ఫస్ట్
మరి వాళ్ళకి నోటీస్ ఏమైనా ఇచ్చారా?
అందరూ సార్ వాళ్ళతో పాటు అందరూ చూడడం జరిగింది.
జరిగి 2 సంవత్సరాలు
పార్కింగ్
కాదండి, మీరు నోటీస్ ఇచ్చారా అంటున్నా.
అవుతుంది మేడం.
ఇట్లా మీరు ఇట్లా ఎక్స్టెన్షన్స్ కట్టారు, మీరు నోటీస్ ఇచ్చారా? ప్లానింగ్ వాళ్ళతోనే పాటు మీరు చెప్పాలి కదా. ఇప్పుడు అడిగితే ఏం చేస్తా, అంత కట్టేశాక ఇప్పుడు మనం ఏం చేయగలం? మీరు దానికి సంబంధించి మీకు నోటీస్ ఏమైనా ఇస్తే కూడా వెంటనే ఇప్పించండి, వాళ్ళకి చూపించి కౌన్సిలర్ గారితో నోటీస్ ఇవ్వండి.
రేపు హైకోర్టు పోతున్న సినిమా నువ్వు నీలాంటి 96 మంది సోది నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడమంటావా?
ఒకటి కాదయ్యా, అయ్యా శంకరయ్య గారు, ఒకటి కాదు అది 16 అడుగులు. అది కుదరదు. కానీ అమ్మా, నేను అడిగిన సమాధానం చెప్పిన తర్వాతే మీరు ప్రశ్న అడగాల.
రెండు నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడతా. నీ పన్నెండు అయిపోయింది, అయిపోయింది, నాకు అంతా పని కూలి చేసుకుని రాలేదు, మాకు కూడా పనులు ఉన్నాయి.
అడిగిన తర్వాత తర్వాత జరపండి మీరు, అది కుదరదు.
అయినా పని కానీ మాటలు సోది అంతా మాట్లాడుతుంటే ఊరుకోవాలా?
నా వార్డు గురించి నేను మాట్లాడుతున్నాడా? నువ్వు కూర్చోయ్యా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
చెప్తాను, నువ్వు కూర్చో, నేను కూర్చో, నువ్వు కూర్చో, చెప్పాల్సిన అవసరం లేదు.
నేను ఆ వార్డు గురించి నేను మాట్లాడతాను, నువ్వేం వెళ్ళడా?
అమ్మా వెళ్ళమంటావా నాడు కూర్చోమంటా చెప్పు.
నువ్వు ఆపు, నువ్వు వెళ్ళిపో. నా వార్డు ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది.
అవి కాదే ఆ సినిమాలు ఆదారి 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 ఏమిటారంటే ఒకటి నా చెట్టు ఎన్నో కొట్లు ఈ స్థలం తీసుకోండి అంతే కదా.
నాకు సమాధానం చెప్పి మీరు అదెట్టమ్మా తర్వాత అడిగేస్తే ఏముంది?
ఆదారి పేపర్ పని కూర్చొని మాట్లాడాలి అంతే కదా మేడం.
ఎట్లా అది? అది ఎట్లా? ఆయన ఆయన గమనున్నాడు,
మాట్లాడుతున్నారు నీలాంటి 4 లక్షల మంది సినిమాలు కలెక్టర్ ఇచ్చిన తెలుగు సినిమా
చెప్పండి మేడం, గమనుంటే ఎట్లా అయినా ఆయన చెప్తే దీంట్లో ఏం సమాధానం ఉందా? లేదు కౌన్సిల్ వాళ్ళు కాదా? మేము అడగలేదా? మా వార్డు కౌన్సిల్ మేము అడగలేదు మేడం.
ఎన్నో పర్మిషన్లు ఉంటాయి. అంత ఈ కొట్లు గురించి మాట్లాడావా? ఈ మాట్లాడు, ఈ ముట్టు ఈ మాట్లాడు, ఈ కొట్లు గురించి మాట్లాడు.
ఛాన్స్ ఇవ్వండి.
శేఖర్, ఒక 2 నిమిషాలు.
కోట్ల రూపాయలు ఈ కొట్లు ముట్లు మాట్లాడు, ముప్పై గురించి మాట్లాడు,
నా వార్డు సంగతి నేను మాట్లాడుకున్నా, నా వార్డు సీను మాట్లాడమను, సీను వార్డు అయితే మాట్లాడుకుంటాడు, నాకెందుకు కదా
పొద్దున సినిమా మాట్లాడబాకే.
మేడం
చెప్తుంటే
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, మేము చెప్పేది వినండి.
చెప్పండి మేడం,
ఆయన
మాది పబ్లిక్ ఇష్యూ సార్, ఒక్క నిమిషం వినండి.
చెప్పండి మేడం.
ఇప్పుడు మెయిన్ బజార్ లో
దయవుంచి చైర్మన్ గారు ఈ ఒక్క కట్టాలి, ఈ ఒక్కసారి ఈ ఒక్క పని చేయి. ఎందుకంటే నేను నీకు ఓటేసిన దానికి, నువ్వు చైర్మన్ అయిన దానికి ఈ ఒక్క పని అయినా నాకు చేసి పెట్టి చాలు, ఇంకేం పని లేదు, సరేనా?
గ్యాదర్ అవుతాయి సార్.
ఆ కరెంట్ దానికి ఏంటంటే ఏడీ గారి సత్యన చేసి ఆయన పని ఆయన ఒక చేస్తాడు.
చేయలే, మేము చేయమని అది అస్సలు అనడం లేదు, ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు 30 నెలల నుంచి మన గడిచిపోతున్నాడు, 30 నెలల నుంచి 30. అదే అది ఒక ఇంకొక అంశం. ఇంకోటి ఏంటంటే
ఖచ్చితంగా చేయాలని నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను ఖచ్చితంగా. మీరు అట్లా మాట్లాడకండి.
అదే పార్కు లేదు, పార్కు లేదు వెంకటగిరికి ఎక్కడ కూడా పార్కు లేదు. కాబట్టి ఎందుకంటే 200 అమ్మవారిపేటలో 215 సర్వే నెంబరు, 36 ఎకరాల 10 చెట్లు ఉన్నది. దాని కింద ఉన్న స్థలం అంతా కూడా లేఅవుట్లు వేసేసినారు. ఆ చెరువుతో పని లేదు. అక్కడి నుంచి ఆ చెరువు కట్ట చదరపెట్టేసి ఆ రోడ్డు కానీ వేసుకుంటే అది తిరుపతి తిరుపతిలాగా చేసుకునే మంచి అవకాశం ఉంటుంది. అదొక్కటి చేసుకుంటే మనం, ఎందుకంటే 25 మంది కౌన్సిలర్లు గెలిచినాం, సమయకర్త మనమే, ముఖ్యమంత్రి మనందరూ కూడా. ఎందుకంటే మనం ఒక్క పని చేసుకోలేకపోతే ఇంతమంది గెలిచి కూడా ఆ రోజున 2006లో కొన్ని సమస్యలు కానీ ఇవి కమిటీ హాల్ ఇవన్నీ కూడా కట్టారు ఆ రోజు కౌన్సిలర్లు. మళ్ళీ తెలుగుదేశంలో వాళ్ళు కూడా సెంట్రల్ లైట్ వేశారు. మనం మాత్రం ఇంతమంది గెలిచినా కూడా 5 పైసలు పని చేసుకోలేకపోతున్నాం. మనందరికీ గుర్తింపు ఒక పని కూడా చేస్తున్నాం. మళ్ళీ రెండోది ఇంకోటి ఏంటంటే మార్కెట్ వెంకటగిరికి చేరు ఎలా పెడుతున్నాడు సార్, ఎలా పెడుతున్నాడు చేపల మార్కెట్, మాంసం మార్కెట్, ఏమన్నా వెంకటగిరి మార్కెట్ ఎక్కడా లేదు. అది కూడా ఏంటంటే నడి టౌన్లో 279 సర్వే నెంబర్, మీరు కూడా ఇలా చూసుకోండి, 279 సర్వేరు 1.5 ఎకరా ఉంది. ఆ 1.5 ఎకరాన్ని చేపలకు కానీ మాంసం కానీ కూరగాయలు కానీ చుట్టుపక్కల దగ్గరికి అంతకు అనుకూలంగా ఉంటుంది. అది నిలిపేయకూడదు. అది ఒక్కసారి కూడా ఖచ్చితంగా ఈ రెండు పనులు మన 25 మంది కౌన్సిల్ గెలిచిన దానికి ఆ రెండు పనులు కానీ చేసి గుర్తు కూడా జీవితాంతరం లేకుండా జీవితాంతం గుర్తుండదు మనకు. ప్రతి ఒక్కసారికి కౌన్సిలర్ గెలిచినప్పుడు ఏదో ఒక పని చేసి పెట్టుకుంటారు, కానీ మనకు మాత్రం ఒక్క పని కూడా చేసుకోలేదు. అందరూ మనమే, సర్వాయకర్త మనమే, జిల్లా అధ్యక్షుడు మనమే, సరేనా, కౌన్సిలర్లు మనమే, చైర్మన్ మనమే, అందరూ పై నుంచి కింద ప్రతి ఒక్కరు మనమే. ఒక్క పని ఈ రెండు పనులు కానీ జీవితాంతరం మనకు గుర్తుంటుంది. మనం మరి రేపు ఏంటంటే ఉండేది 2 సంవత్సరాలే, ఇప్పటికే 3 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి మనకందరూ గుర్తింపు ఇంకో పని చేసి పెట్టుకోవాలి. ఇంకోటి ఏంది, మా 14 వారంలో దొంతి వచ్చాలనేది మాంసం, అంతకుముందు మాంసం కోసేవాడు అక్కడనే కోసి డాక్టర్ గారు వచ్చి ముద్దరేసి తర్వాత తీసుకొని పోవాలి, దాన్ని తీసుకొని పోయేవాళ్ళు. అలాంటి అది 30 లక్షలు పెట్టి కట్టినారు. అది దేనికి పనికిరాదు బయట పెట్టేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రెండు పనులు ముఖ్యం. ఏంటంటే పార్క్ ఒకటి, ఈ చేప మార్కెట్ ఒకటి, ఈ రెండు కానీ చేసి పెడితే మా 20 మంది కౌన్సిల్ గెలిచిన దానికి గుర్తింపు ఉంటుంది. సరేనా అమ్మ, వింటున్నావా? ఎవరు ఒకసారి పోయి మాట్లాడు, చైర్మన్ పక్కకు కూడా పోయి మాట్లాడరు, నేను ఇటు పోయి నిలబడుకుని మీ ఊరితో మాట్లాడాలా? వాళ్ళు కూడా మాట్లాడు, ఒక సైడ్ దగ్గర మాట్లాడితే బాగుంటుంది. నేను ఇటు ఎదుర్కొని నిలబడుకుని ఎట్లా మాట్లాడదు చేస్తాను చెప్ప. ఈ రెండు పనులు మన 25 మంది కౌన్సిలర్ ముఖ్యమైనవి. ఈ రెండు పనులు చేసి పెడితే మనం రేపు ఎప్పుడైనా కూడా మన పీరియడ్ అయిపోయినా గుర్తు పెట్టుకుంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క పని చేసి పెట్టారు. అప్పుడు తెలుగుదేశం ఏం చేసినారు, సెంటర్ రోడ్ వేసారు. ఇంతకుముందు ఏంటంటే సమ్మర్ స్టోరేజ్ ఈ బిల్డింగ్ కట్టారు, గుర్తుండాలి ఆ కౌన్సిలర్లకి. మనకేం గుర్తున్నది చెప్ప, అందరు పైనుంచి గెలిచిన ఏముండదు చెప్ప. మనం చెప్పుకునే దానికి రేపు మన పీరియడ్ అయిపోయి చెప్పుకునే దానికి ఏమీ లేదు.
శంకరన్న
ఈ సీఎం గారికి పంపిస్తాను, మున్సిపల్ శాఖ మంత్రికి పంపిస్తాను, పంపిస్తా ఖచ్చితంగా అందరికీ పంపిస్తా.
సీఎం పంపిరా?
ఎందుకంటే మనం 25 మంది ఉన్నాం కాబట్టి, మన జిల్లా అధ్యక్షుడు సమయ కదా అన్నీ మనమే కాబట్టి ఈ రెండు పనులు చేసుకుంటే మనకు గుర్తింపు ఉంటుంది. రేపు ఓడినా గెలిచే విధానం నుంచి.
సరే అమ్మాయి చెప్పండి అడిగారు, ఆ పిల్ల చెప్ప.
మాత్రం మీరు అనకండి. ప్రతి వార్డులో రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి, డ్రైన్ వర్క్స్ జరుగుతున్నాయి. మనకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో మన భాగం కూడా లేదంటారా చెప్పండి? మనం కూడా ఉన్నాం కదా. మీరు ఎంతమందికి పెన్షన్ ఇవ్వలేదు, ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు?
మీ రెఫరెన్స్ ఎంతమందికి ఇవ్వలేదు? ఏం చేయలేదని మాట మాత్రం అనకండి. ఖచ్చితంగా మనం వచ్చాక ఖచ్చితంగా చేశాము. మీ వార్డులో మీ రోడ్ వర్క్స్ మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా, చేయలేదని ఎందుకు అంటారు? మన పరిధిలో ఉన్నంత వరకు మనకు అందరం చేస్తాం. ఇంకా ఫండ్స్ ఇంకా 2 years ఉంది మనకి, ఇంకా 2 years above ఉంది. ఫండ్స్ రాకుండా ఏమి ఉండవు కదా. వచ్చాక ఖచ్చితంగా చేద్దామన్నా. ఎందుకు చేయలేదు? మనకు గుర్తింపు లేదని మీరు ఎందుకు అనుకుంటారు? మీ మనల్ని ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు? ఖచ్చితంగా చేద్దాం. ఫండ్స్ ఉంటే ఎందుకు చేయం? మనము మనం చేయాలనే ఉద్దేశంతోనే కదా వచ్చాం. అందరం వైసీపీ వాళ్ళమే. మన ప్రభుత్వాన్ని మనం ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు మీరు? ఖచ్చితమన్నా. మనకు సెంట్రల్ లైటింగ్ అన్నారు, మనకు
సెంట్రల్ లైట్ అది వేరే, జగనన్న కాలనీ కంటే బంగారుపేట అది వేరే.
మన పరిధి వరకు చేసుకుంటామన్నా. చేయలేదని ఎందుకు అనుకుంటారు మీరు? మీరు అలాంటి భావనలో ఎందుకు ఉంటారు? అలా ఉండకండి. ఖచ్చితంగా మనం కూడా చేసుకుంటాము.
ఇప్పుడు అమ్మా నేను చెప్పేది అమ్మా, ఇప్పుడు ఏంటంటే
మీరు చేసింది చెప్పుకోండి. ఎందుకు మీరు ఏమి చేయలేదా?
వచ్చింది ఏ వాటి వచ్చి నాకు తెలియదు.
మీ వార్డులో మీరేం చేసుకోలేదా?
ఏం చెప్పు చెప్పు చెప్పు, ఏం పనులు చేసినావు చెప్పు.
మీరు మీ వార్డులో ఏం చేయలేదా?
పథకాలు తీసి అమ్మా, పథకాలు తీసి పక్కన ఈ కంటికి కనబడే పని చెప్పు, కంటికి కనబడే పని చెప్పు.
ఒకప్పుడు సమ్మర్ స్టోరేజ్ లేదు, కట్టారు. మళ్ళీ ఇప్పుడు
అడగాల, అడిగితే వస్తాయి, ఎట్ట వస్తాయి? నిధులు లేకుంటే ఎట్ట వస్తాయా?
మనకు పైప్ లైన్స్ అన్ని మార్చుకోవడానికి మనకు శాంక్షన్ అయింది కదా.
ఊరు పంపించినావు చెప్పు. ఎంపీకి ఏమన్నా అడిగినా, ఎంపీని ఏమన్నా అడిగినావా, లేకపోతే సీఎం పంపించినావా, లేకపోతే ఏంటి ఎవరు పంపించారు చెప్పండి మీరు.
రామ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మనకు తిరుపతి ఎంపీ గారి ద్వారానే కదా సెంట్రల్ లైటింగ్ అవన్నీ చేసుకుంటున్నాం.
అయ్యి కాదమ్మా, ఇప్పుడు చెప్పేదమ్మా మన ఈ సంత ఊరికి పెట్టినావు చెప్పండి, బడికి పంపించారు చెప్పండి.
ఏంటి ఏమీ చేయలేదని మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏంటండి?
ఏం చేయలేదు, ఈ రెండు పనులు చేసినది
ఖచ్చితంగా చేద్దాం, ఇంకా ఉంది మనకు, చేద్దాం ఖచ్చితంగా.
చేసే కదా మనం అడుగు తెచ్చుకుంటే మనం అడుగు తెచ్చుకోవాలి, చైర్మన్ గా మీరు తీసుకొచ్చుకోవాలి.
ఏం చేయలేదని చేద్దాం, ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం.
పక్క వాళ్ళకి ఇప్పుడు కొన్ని ఆదాయాలు ఉండవు.
మీలాంటి ఉండేవాళ్ళు ముందు మీ సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా చేద్దాం.
మేము సలహా ఇచ్చే తిట్టేందుకు రోజు తిట్టేందుకు కలుసుకుంటావా? మా సలహాలు పుణ్యం తిట్టే ఈ ఊరు వచ్చుకోవు, ఈ ఊరు వచ్చుకోరు.
మీరు నాతో చెప్పి ఊరుకోవట్లేదు కదా, మీరు నాతో చెప్పి ఊరుకోవట్లేదు కదా, మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు కదా.
చేసే మీకు ఇట్లా అర్జీలు ఇచ్చుకోవటం ఈ అర్జీలతో సరిపోతుంది కాలయాపన అంతా, ఇంకేం లేదు. ఈ అర్జీలతో సరిపోతుంది కాలయాపన అంతా.
ఏం చేస్తాను? నేనైనా అర్జీలే పంపిస్తాను కదా, నేనైనా
పంపిస్తే మీరు పోవాలమ్మా, అడగాలమ్మా ఖచ్చితంగా.
ఖచ్చితంగా వెళ్దామన్నా, వెళ్దాం.
ఎప్పుడు అడుగుతున్నారు చెప్పండి. నా వార్డుకు 25 లక్షలు ఇచ్చింది.
అన్ని వార్డులకు 25 లక్షలే కదా, 15 100 లక్షలు వచ్చాయా?
ఒక్కసారి రెండు మాటలు మర్యాద ఎవరికైనా ఒకటే వాటి వాళ్ళకి ఇవ్వండి. ఈ అవకాశం వచ్చాడు మీరు మాట్లాడండి. ఎక్కువసేపు మాట్లాడితే ఖండించి వెంటనే తీసుకోండి పక్కన, అంతే. దయవుంచి వద్దు, ఆపండి.
ఇప్పుడు ఆయన చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నా. నాకు గత కౌన్సిల్ మీటింగ్ లో 5 నిమిషాలు టైం అన్నారు.
ఒకటో వార్డు నుంచి ఇవ్వండి. ప్రజా సమస్యలు ఏ వార్డుకు తగిన సమస్యలు ఆ వార్డుకు ఉన్నాయి మాకు.
నేను ఆపేస్తా. గంటల గంటలు మాట్లాడుతూ ఉంటే అట్టయితే ఒక పని చేయండి. 10 ఉన్నానువా కాసేపు అట్టున్నా 10వ మీటింగ్ అంటే ఎన్ని గంటలు?
నాకు మైక్ ఇప్పించండి అమ్మా. ఒకటో ఆమెకి ఇప్పించండి, మూడో వార్డు ఆమెకి ఇవ్వండి. రెడ్డి గారు ఇచ్చాము, మనం మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాము. మా పని ఇదేనా?
సరే సరే, సమస్య వచ్చింది.
నాలో సంస్కారంలో మీరు ఎంతమంది?
సార్ ఎందుకు?
జమీర్, జమీర్ చెప్పు మేడం.
అదే సార్, మీరు కాదు సార్ అడుగుతుంది నేను.
వాళ్ళు చెప్తారు కదా మేడం, చెప్పండి మేడం.